నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షమున నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. హల్లెలూయా.
ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నా వాయిస్ వినపడుతుంది? చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా రక్షక యేసయ్య, ఈ ఘనమైన నామానికి వందనాలు, కోట్లాది స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం మీరు మాకు ఇచ్చిన ఈ అవకాశం కొరకు స్తోత్రాలు నాయన. ప్రభా, ఉదయాన్నే లేచి నాయన మిమ్మల్ని స్తుతించుకుంటా మాకెంత గొప్ప భాగ్యమయ్యా. ఈ రక్షణానందము, మీ సన్నిధి భాగ్యం మాకిచ్చి మమ్మల్ని మరొక దినం ఆయన ఆశీర్వదించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినమంతా కూడా ప్రభా నైనా మీ కృపాక్షేమములే మా వెంట వచ్చినట్లుగా కృప చూపించండి. పాటలతో స్తుతించుకున్నామయ్యా. కొద్ది నిమిషాలు వాక్యాన్ని నాయన ధ్యానం చేసుకోపోతుండగా మీరే తోడై ఉండి సహాయం చేయండి. మీ కృపలో నైనా మా అందరికీ తండ్రి ఈ వాక్యంలో స్పష్టంగా అర్థమవునట్లుగా సహాయం చేసి నడిపించమని, ఎలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ రాకుండా ప్రభా మీరే తోడుండి సహాయం చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము. సమస్యలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనలో కలిగేది ఏంటంటే భయం. భయం కలిగిద్ది. తర్వాత ఈ సమస్య నుండి మనం ఎట్లా బయటపడాలా అని టెన్షన్లు వస్తాయి. పరిస్థితులు మనకి ఎంత భయపెడుతున్నా ఇక మన రెండో ఆలోచన మనం చేయలేనంత ఆ ఫీలింగ్ ఏమనొచ్చు అంటే నిస్తేజంగా అయిపోతాం. అంటే మన వల్ల ఏమీ కాదు, ఇక మనం ఈ ఓడిపోవటమే అన్నటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. సో అలాంటి పరిస్థితుల్లో మనం గనక స్థిమితంగా ఆలోచించగలిగితే మార్గం తప్పకుండా ఉంటది. కానీ మనకున్నటువంటి ఆందోళన, మనకున్నటువంటి ఈ సమస్య, వీటి వలన ఏమవుతుందంటే ఇక మనం ఏమీ చేయలేము, ఇక అయిపోయింది మన పరిస్థితి, ఇక ఖచ్చితంగా ఈ సమస్యకు మనం లోబడిపోవాల్సిందే, ఈ పరిస్థితికి మనం లోబడిపోవాల్సిందే అని మనము చాలా కృంగిపోతా ఉంటాం. ఇంకా ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. అయితే దేవుడైతే మనల్ని సమస్యల్లో విడిచిపెట్టే దేవుడు కాదు, కానీ సమస్యల్లో ధైర్యాన్ని ఇచ్చి మార్గం చూపించి పదాన్ని చెప్తాడు. సాతానుడైతే సమస్యని చూపిస్తూ భయపెడుతూ ఇక నీ వల్ల ఏం కాదు, నువ్వేం చేయలేవు అని మనల్ని నిరాశపరుస్తూ ఉంటాడు, వెనక్కి లాగి వేస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా ఏదో ఒక సందర్భంలో మీ అందరికీ అనుభవమే అనుకుంటున్నా. పరిస్థితులు కొంచెం సమస్యాత్మకంగా ఉన్న పరిస్థితులు ఉండొచ్చు, చాలా తట్టుకోలేక భారమైన స్థితిగతులు ఉండొచ్చు. అలాంటి టైంలో ఈ రెండు కారణాలు మీరు ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు. ఒకటి, సాతానుడు నిరాశపరిచి బలహీనపరిచి వెనక్కి లాగివేసే పరిస్థితి అన్నా ఫేస్ చేసి ఉండొచ్చు, లేదా దేవుడు ధైర్యపరిచి బలపరిచి మార్గం చూపించి నేనున్నాను పదా అని ముందుకు నడిపించే అనుభవం అయినా పొందుకొని ఉంటారు. ప్రతి మనిషి జీవితంలో ఈ రెండు ఖచ్చితంగా ఏదో ఒకటి రెండిట్లో జరుగుతాయి. ఒకటి, రక్షింపబడిన వారు, దేవుని బిడ్డలుగా ముద్రించబడిన వారైతే ఆ పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కొంటారు. లేకపోతే దేవుని వైపు చూసి సహాయం తీసుకోవడానికి ఇష్టపడతారు. అదే దేవుని బిడ్డలు కాని వారు, దేవుణ్ణి ఎరుగక, మరి దేవునికి సంబంధించకుండా ఏ విషయంలో కూడా దేవుణ్ణి ఆశ్రయించకుండా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు. సో ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎలా స్పందించాలి అనేది మన చేతిలోనే ఉంటది. కానీ సమస్యల్లో మన ఆలోచన ఎప్పుడు పాజిటివ్ గా ఉండదు, ఖచ్చితంగా నెగిటివ్ గాని, ఖచ్చితంగా రకరకాల ఆలోచనలు అవన్నీ కూడా మనల్ని చాలా కృంగదీసే ఆలోచనలే. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, సహజంగా జెంట్స్ అయిన వాళ్ళు ఎలా ఉంటారంటే సమస్యల్లో కొంచెం స్ట్రాంగ్ గా ఉంటారు. పర్వాలేదులే, ఏదైతే అదైంది, చూసుకుందాంలే, ఏం కాదు, టెన్షన్ పడుకొని కొంచెం వాళ్ళు మనకు ధైర్యం చెప్తూ ఉంటారు. కానీ లేడీస్ అయితే చాలా కృంగిపోయి ఇక ఎప్పుడు అవిశ్వాసపు మాటలే, ఎప్పుడు నిరాశపు మాటలే మాట్లాడుతూ ఉంటాం. కానీ ఈరోజు మనం ఒక స్త్రీని చూస్తే బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ గురించి నేర్చుకుంటాం. ఆమెకు వచ్చిన సమస్య తన మట్టుకు తనకే కానీ కాదు, కానీ తన జనాంగానికి, తన జనులకు, తన పట్టణానికి చాలా ప్రమాదం రాబోయింది. అలాంటి ప్రమాదకరమైన సమస్యల్లో ఆమె ఎలా అధిగమించింది అనేది కొద్ది నిమిషాలు చూసి ప్రార్థన చేసుకున్నాం. సమూయేలు 2వ గ్రంథంలో 20వ అధ్యాయంలో మనకి ఆ స్త్రీ కనబడుతుంది. 16వ వచనంలో, అప్పుడు యుక్తి గల ఒక స్త్రీ ప్రాకారము ఎక్కి, ఓహో ఆలకించుడి, ఆలకించుడి, నేను అతనితో మాట్లాడినట్లు యోవాబును ఇక్కడికి రమ్మని చెప్పుడని కేకవేయగా యోవాబు ఆమె దగ్గరకు వచ్చెను. అప్పుడు యుక్తి గల ఒక స్త్రీ, ఎప్పుడు అంటే కొంచెం బ్యాక్గ్రౌండ్కి వెళ్దాం.
దావీదు ఇశ్రాయేలు సామ్రాజ్యంలో సుస్థిరమైన పరిపాలన చేస్తూ ఉన్నాడు. చాలా అద్భుతమైన పరిపాలన. ఎందుకంటే ఒక మనిషిగా పరిపాలించే దానికన్నా దేవుని సహాయాన్ని తీసుకుంటూ పరిపాలిస్తున్న రాజుగా మనకు కనబడుతున్నాడు. ఏ చిన్న విషయానికైనా దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని చిత్తాన్ని అడగటం, దేవుని సన్నిధిలో మొరపెట్టడం, ప్రభువా ఏం చేయమంటావు అని దేవుని సహాయం తీసుకొని తన రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అద్భుతమైన యుద్ధాలు జరిగించాడు, బలాఢ్యులైన వారిని ఓడించాడు, తన రాజ్యాన్ని కాపాడుకుంటూ ఇలాగ దేవుని సహాయంతో ముందుకు నడుస్తూ ఉన్నాడు. అలాంటి ఒక మంచి రాజు దగ్గరికి, రాజు విషయంలో ఒక పరిస్థితి ఎదురైంది. మరి అంతే కదండి, యథార్థంగా నిలిచే వాళ్ళకి ఖచ్చితంగా శత్రువులు ఎదురవుతారు, ఖచ్చితంగా వ్యతిరేకులు లేస్తానే ఉంటారు. అలాగే ఈ దావీదుకు వ్యతిరేకంగా షెబా అనే ఒక అతను లేశాడు. షెబా, ఈ షెబా అనే అతను ఏమంటాడంటే, దావీదు ఎవరు అసలు, ఎవరయ్యా, ఎవరు ఆ రాజు, ఏంది దావీదు ఏంటంటే ఏందంట, అతను ఏమన్నా ఎన్నికైన కుటుంబంలో పుట్టాడా, అతను ఏమన్నా ఆస్తిపరుడా, లేకపోతే అతను ఏమన్నా ఉన్నతమైన కుటుంబానికి చెందినవాడా, ఏంటి ఇతను ఇలా వ్యతిరేకిస్తున్నాడు? సరే, ఏదైతే ఏమైనా సమస్య ఉంటే నా దగ్గరికి వచ్చి మాట్లాడాలి, అలా కాకుండా వెళ్ళి ప్రజలందరినీ ఇలా రేపుచున్నాడు ఏంటి అని ముందు అసలు అతని ప్రాబ్లం ఏమైంది బట్టరైంది అన్నట్టుగా మరి సేవకులైన వారిని పంపించారు. పంపిస్తే అతన్ని తరుముకుంటా మరి అమాస అనేటువంటి వ్యక్తి, యోవాబు అనేటువంటి వ్యక్తి మరి బలాఢ్యులైన వారిని, సమయస్ఫూర్తి కలిగిన వారిని, మరి సమర్థులైనటువంటి వారిని తీసుకొని ఆ యోవాబు ఆ శవాన్ని తరుముకుంటూ వెళ్ళిపోతున్నాడు. తరుముకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఆ పరిస్థితి ఏమైందంటే అతను ఎక్కడున్నాడో కనపట్టల్లా, అంతే కదా. ఇప్పుడు యథార్థవంతులైతే ధైర్యంగా వచ్చి మాట్లాడతాడు. అపనిందలు అపవాదులు రాజుకు వ్యతిరేకంగా చేసే వాళ్ళే ఇలా దొంగచాటుగా మాట్లాడుతూ ఉంటారు, అంతే కదా.
ఇప్పుడు రాజులో తప్పున్నప్పుడు, లేకపోతే రాజులో ఏదైనా వ్యతిరేకత కనపడినప్పుడు ధైర్యంగా వెళ్ళి మాట్లాడాలి. కానీ ఏమీ లేనప్పుడు అతని మీద, ఆ రాజు మీద ఎలా అయినా సరే బురద చల్లాలి, ఆ రాజుని ఎలా అయినా సరే వ్యతిరేకించాలి అనేటువంటి ఆలోచనతో ఆ రాజు మీద వ్యతిరేకత తీసుకురావాలి, ప్రజలలో ఒక నెగిటివ్ ఆలోచన కలిగించాలనే ఉద్దేశంతో అతను చేస్తున్న పని అది చాలా తప్పు పని కాబట్టి దొంగచాటుగా చేస్తున్నాడు. సో ఈ సైనికులు, ఈ యోవాబు సైన్యాధిపతి, వీళ్ళందరూ అతన్ని తరుముకుంటూ వస్తూ ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళాడో తెలియలేదు. దాన్ని బట్టి వీళ్ళందరూ వెతుకుతూ ఉన్నారు, వెతుకుతూ ఉన్నారు, ఏ పరిస్థితి తను ఎక్కడ ఉన్నారో కనుక్కోలేకపోయారు. అయితే ఒకానొక టైంలో అతను ఆబేలు బేత్మాయక అనేటువంటి ప్రాంతంలో, ఆ పట్టణంలో ఉన్నాడు అని ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో వీళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు ఆ పట్టణంలోకి వెళ్ళి ఆ గలిబిలి చేసి ఆ పట్టణం అంతా ఇతను వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళలో వ్యతిరేకత లేపుంటాడు. సో ఇక ఆ పట్టణంలో వెళ్ళి మనం వెతకటము అవన్నీ చేయటం ఎందుకు అని ఆ పట్టణానికి ఎదురుగానే బురుజులు కట్టి ఇక ఆ పట్టణాన్ని కూల్చివేయాలని, నాశనం చేయాలని వీళ్ళు సిద్ధపడుతూ ఉన్నారు, యోవాబు అతని సైన్యం అంతా. ఆ టైంలో వీళ్ళందరూ కొంత హడావిడి చేస్తా ఉన్నారు, బురుజులు కట్టడం, డైరెక్ట్ గా ఆ పట్టణం మీద దాడి చేయటానికి వ్యూహాలు చేయటం, ఇవన్నీ జరిగిస్తూ ఉన్నప్పుడు పట్టణంలో అంతా హడావిడిగా భయపడుతూ ఉన్నారు. ఏదో జరగబోతుంది, ఏదో జరగబోతుంది, ఏదో అవుతుంది ఇక్కడ, మరి ఏం అర్థం కావటం లేదు అని అతను వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హడావిడి పడతా కొంత భయస్థులుగా, కంపితులుగా అయిపోయిన టైంలో ఒక స్త్రీ ఈ విషయాన్ని అంతటినీ గమనించింది. ఈ విషయాన్ని అంతటిని గమనించి ఏదో జరగబోతుంది, ఏదో నాశనం కాబోతుంది, ఏదో కొంత కీడు ఎదుర్కోబోతున్నాము అని అర్థమయ్యి మన వల్లే కుంగిపోలేదు, లేకపోతే మన వల్లే నిరాశ పడలేదు, మన వల్లే భయపడలేదు. అప్పుడు అంటే తన దేశం మీద, తన పట్టణం మీదకి, తన ప్రజల మీదకి, వాళ్ళతో పాటు ఉన్న తన కుటుంబం మీదకి వచ్చేటువంటి ఈ భయంకరమైన పరిస్థితిని ఎదుర్కోవటానికి అప్పుడు ఆమె ఏం చేసిందంటే, ఒక స్త్రీ ప్రాకారం ఎక్కేసిందంట. మనకు తెలుసు కదా, పూర్వదినాలలో పట్టణాల చుట్టూ ప్రాకారాలు ఉంటాయి, ఎత్తైన ప్రాకారాలు. వాళ్ళు ఆ పట్టణాలని క్షేమంగా ఉంచుకోవటానికి శత్రు రాజుల నుండి తమ పట్టణాన్ని కాపాడుకోవటానికి బురుజులు కడతా ఉంటారు, ప్రాకారాలు కడతా ఉంటారు. సో ఆ ప్రాకారాల మీదకి ఎక్కేసింది. అది ఎంత ఎత్తైన ప్రాకారమైనా ధైర్యంగా ఎక్కింది. ఇప్పుడు ఆమె ఎలా ఉందంటే, నాశనం చేయబోతున్న సైన్యానికి, నశించిపోబోతున్న ప్రజలకి మధ్యలో ఉంది.
వాళ్ళ మధ్యలో ప్రాకారం మీద నిలబడి ఉంది. మరి పరిస్థితి ఎదురు వచ్చినప్పుడు అక్కడ ఆ పరిస్థితిని ఎదుర్కొనే సమర్థులైన వారు ఎవరు లేరా? అక్కడ మాట్లాడగలిగి పరిస్థితిని చక్కబెట్టేవారు ఎవరు లేరా? మరి ఆ పట్టణానికి అధికారులు, నాయకులు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు అని మనం ఇక్కడ కొంచెం ఆలోచించినట్లయితే ఉంటారు, అందరూ ఉంటారు. కానీ ఈ స్త్రీ యుక్తిగా ఆలోచన చేసింది. అంటే వాళ్ళు మీటింగ్లు వేసుకొని, వాళ్ళు నిర్ణయాలు తీసుకొని ఏం చేద్దాం, ఈ సంప్రదింపులు ఇవన్నీ చేసే కంటే, చేసే లోపు వెంటనే నేను వెళ్ళి ఏదో ఒకటి చేయాలి, అసలు ఎందుకు ఏం జరగబోతుంది ఇక్కడ నేను కనుక్కోవాలి, నేను ఈ పరిస్థితిని ఎదుర్కోవాలని ధైర్యం చేసింది చూడండి. అది గొప్ప విషయం అని మనం చెప్పుకోవచ్చు. ధైర్యం చేయటం మాత్రమే కాదు కానీ అది క్రియలలో పెట్టింది. క్రియలలో పెట్టి ప్రాకారం ఎక్కేసింది. ఎక్కేసి యోవాబు పిలుస్తుంది, ఎవరిక్కడ, ఏం చేయబోతున్నారు ఇక్కడ, ఏం జరగబోతుంది ఇక్కడ, మీరే మరి పరిస్థితులన్నిటినీ ఏం చేస్తున్నారు ఇక్కడ, మా పట్టణం మీదకి ఎందుకు దాడి చేస్తున్నారు అని అలా ఆమె అడుగుతూ వారందరినీ మరి ఎదుర్కోవటానికి సిద్ధపడింది. సిద్ధపడినప్పుడు ఇక యోవాబు వచ్చేసాడు. అంటే ఇక్కడ అనుకోని సంఘటన ఏంటంటే ఆ పట్టణం మీదకి ఏదైనా చేద్దాము, లేదా అసలు ఆ పట్టణాన్ని బ్లాస్ట్ చేసేసి అన్నట్టుగా మన మాటలు చెప్పుకోవాలంటే ఆ శత్రువుని కూడా చంపేద్దాం అనుకుని ఆలోచన చేస్తున్న యోవాబుకి ఈ స్త్రీ చేసిన పని చాలా ఆశ్చర్యం కలిగించింది. చాలా అసలు ఆయన ఎక్స్పెక్ట్ చేయలే ఇటువంటి సిచ్యువేషన్. అలా జరిగేటప్పటికి ఇంకా అతను ఏం చేస్తున్నాడంటే సమాధానంగా పడి వెంటనే ఒక్క నిమిషం ఆలోచించి ఇక వచ్చి ఆ స్త్రీతో మాట్లాడుతున్నాడు. ఆ స్త్రీ కూడా ధైర్యం చేసి ఎక్కిందే కానీ చాలా అలైతే ఏమంటారు అగౌరవంగా, లేకపోతే తన ఇష్టానుసారంగా ఏం మాట్లాడలేదండి. వెంటనే గౌరవంగా అంటుంది, నేను మాట్లాడినట్లు మీరు ఇక్కడ మీ నాయకుడిని పిలవడినప్పుడు ఆ నాయకుడు వచ్చినప్పుడు ఆమె అంటుంది, యోవాబు నీవేనా, నేను మీతో మాట్లాడొచ్చా అని. ఎంత ఒబీడియంట్ గా, ఎంత అద్భుత రీతిగా ఆమె సమాధానం ఇస్తుందో, అతనితో మాట్లాడుతుందో మనం చూస్తూ ఉన్నాం. అడిగినప్పుడు ఆమె మాట్లాడిన విధానం, ఆమె పలకరించి ఆమె విషయం కనుక్కోవటానికి చూపించిన యుక్తి గల ఆలోచన, లేకపోతే తెలివైన సంభాషణ ఆ యోవాబుని చాలా ఆకర్షించింది. ఆకర్షించి వెంటనే ఆమె అంటుంది, అయ్యా నేను కూడా ఇశ్రాయేలీరాలని, నేను కూడా చాలా నెమ్మదస్తురాలని, ఈ గయ్యాలి దాన్ని ఏం కాదు, నేను కూడా ఈ ప్రాంతానికి చెందిన దాన్ని. అయితే మాకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే మా నాయకుల్ని మా అధికారుల్ని చూపించుకుంటూ నీకు ఈ పరిస్థితి మాకు ఏదైనా సమస్యలు వస్తే మేము మా పెద్దలని, మా అధికారుల్ని పిలుచుకొని అక్కడ కూర్చోబెట్టుకొని మేము మాట్లాడుకుంటాం, మా సమస్యలు చెప్పుకుంటాం. అంటే పూర్వం మన పల్లెటూరులో రచ్చబండలు అలాంటివి అంటారు కదా, అలా వాటి దగ్గరే మేము కూర్చొని మాట్లాడుకొని సమస్యలు పరిష్కరిస్తాం. అయితే ఇప్పుడు మాకు వచ్చిన ఈ సమస్య ఏంటో మాకు అర్థం కావట్లేదు, అందుకే నేను ఈ పని చేశాను. వాస్తవానికి నేను చాలా నమ్మదస్తురాలని, నా ప్రజలకి ఏదో సంభవించబోతుందని, నా ప్రజలకు ఏదో మరి జరగబోతుందనే కంగారులు అంటారు కదా, అలాంటి పరిస్థితుల్లో నేను ఇలా చేశాను అనే విషయాన్ని ఎంతో స్మూత్ గా డీల్ చేస్తుంది. అప్పుడు యోవాబు అంటున్నాడు, అమ్మా మేము కూడా కావాలని ఉద్దేశపూర్వకంగా ఈ పట్టణాన్ని నాశనం చేయడానికి రావట్లేదు, కానీ రాజుగారికి వ్యతిరేకమైన ఒక వ్యక్తి ఈ పట్టణంలో దాక్కున్నాడని, ఈ పట్టణంలో ఆశ్రయం పొందుకుంటున్నాడని మాకు తెలిసింది. సో అతన్ని వెతకటము, ఈ క్రమంలో ఈ హడావుడి చేయటం ఎందుకు అన్న ఉద్దేశంతో ఈ పట్టణాన్ని మరి నాశనం చేయాలని మేము ప్రయత్నం చేస్తున్నాము, అంతేకాని మేము కూడా ఉద్దేశపూర్వకంగా ఏమీ కాదు అన్నట్టు ఏదో మాట్లాడి ఉంటారు. అయితే అప్పుడు ఆ స్త్రీ మరి యుక్తి కలిగిందని రాయబడింది కాబట్టి బైబిల్లో ఆ స్త్రీ చేసినటువంటి పని ఏంటంటే, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను వెళ్ళి మా అధికారులతో మాట్లాడతాను, అతను ఎక్కడున్నా కూడా మీకు అప్పగిస్తాం, కాబట్టి మా పట్టణానికి ఎలాంటి ఇబ్బంది కలిగించద్దు అని చాలా తెలివితో మాట్లాడినప్పుడు ఆమె యొక్క వినయ విధేయతలు, ఆమె యొక్క ధైర్యము, తన ప్రజల మీద ఆమెకున్నటువంటి బాధ్యత చూసి యోవాబు కూడా చాలా చాలా ముచ్చటపడి, ఓకే మీరు అతన్ని అప్పగించేయండి మేము వెళ్ళిపోతాం అన్నప్పుడు ఆమె చాలా సమయస్ఫూర్తితో వాళ్ళ గ్రామాల పట్టణంలోకి వెళ్ళి ఆ పెద్దలతో మాట్లాడి అతను ఎక్కడున్నాడో అందరూ, మరి అంతే కదండి, ఊరు ఒకటైతే దొంగను ఈజీగా పట్టించేయచ్చు. సో వాళ్ళందరూ ఒకటయ్యి ఆ దావీదుకు వ్యతిరేకంగా, ఇశ్రాయేలు ప్రజలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నటువంటి ఆ షెబ అనేటువంటి వాడిని తీసుకొని వచ్చి ఆ యోవాబుకి అప్పగించేస్తారు. ఇక్కడ మనం చూసినటువంటి ఈ స్టోరీ అంతట్లో మరి మనం ఏం నేర్చుకోగలం అన్నప్పుడు, నేను ముందే చెప్పాను, సమస్యలు రాకుండా మానవు. అయితే సమస్యల్లో మనం కృంగిపోవటమో దిగులు పడిపోవటమో కాదు, కానీ సమయస్ఫూర్తితో వ్యవహరించడం అనేది చాలా ముఖ్యం.
ఈ సమయ స్ఫూర్తితో, యుక్తి కలిగిన, జ్ఞానం కలిగిన పరిస్థితితో ఆమె ఏం చేసిందంటే ప్రాకారం ఎక్కినట్లుగానే మనం కూడా అటువంటి సమయ స్ఫూర్తితో, అటువంటి జ్ఞానము కలిగి, దైవికమైన జ్ఞానము కలిగి ప్రార్థన అనే ప్రాకారాన్ని ఎక్కాలి. అలాగే మన కుటుంబం మీదకో మన ప్రజల మీదకో వస్తున్నటువంటి ఆ సమస్యల కోసం మనము పోరాడే వారంగా ఉండాలి. సో అలా పోరాటానికి సిద్ధపడే వారంగా ఉండాలి. ఇప్పుడు ఇది ఆమె కుటుంబ సమస్య కాదు, తన ప్రజల సమస్య, తన పట్టణం యొక్క సమస్య. ఈ సమస్యలో ఆమె అద్భుత రీతిగా మరి తెలివిగా వ్యవహరించి సమస్యని సాల్వ్ చేసుకోగలిగింది. మనం కూడా మనకు వస్తున్నటువంటి సమస్యలలో, మనకు వస్తున్నటువంటి కష్టాలలో భయపడిపోకుండా ధైర్యం చేయాలండి. ఖచ్చితంగా ధైర్యం చేయాలి. మీరు అనొచ్చు, ధైర్యం ఎక్కడ వస్తుంది, పరిస్థితులే అలా ఉన్నప్పుడు మనకి ధైర్యం ఉండగలమా అంటే ఖచ్చితంగా ఉండలేము. కానీ ధైర్యం ఇవ్వమని దేవుణ్ణి అడగాలి. ప్రభువా, ఈ పరిస్థితి నేను దాటడానికి నాకు ధైర్యం ఇవ్వు. ఈ పరిస్థితుల్లో నేను తప్పైన నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సమయస్ఫూర్తితో యుక్తి కలిగి నిర్ణయాలు తీసుకునే జ్ఞానము దయచేయి. ఈ పరిస్థితుల్లో నాయన నన్ను గెలిపించు, గెలిపించు అని మనం కనుక మరి ప్రార్థన ప్రాకారం ఎక్కగలిగితే ఖచ్చితంగా సమస్య మన కాళ్ళ కిందకు వస్తుంది. ఇప్పుడు తన ప్రజలందరి కోసం ఆమె అసలు ఎందుకు బాధ్యత తీసుకోవాలి? ఆమెకేం అవసరం అండి? అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? నాకెందుకులే, నేను ఎందుకు తీసుకోవాలని ఆమె వెనకడుగు వేయలే. ఇక్కడ నేను ఏమి చేయగలను అది నేను చెయ్యాలి అని మరి నిర్ణయం తీసుకుంది, బాధ్యత తీసుకుంది. ఎప్పుడైనా కూడా మనకేమి జరగట్లేదు, మనకేమి ఇబ్బందులు లేవు, మన సమస్యలు ఏవి కావు అనుకునే దానికన్నా ఎవరిదైనా సరే అది నేను ఎందుకు బాధ్యత తీసుకోకూడదు, వారి కోసం నేను ఎందుకు ప్రయత్నం చేయకూడదు, ఆ సమస్య వాళ్ళు తీరిపోతే సంతోషంగా ఉండగలుగుతారు కదా, మరి వాళ్ళు ఆ పరిస్థితి నుంచి దాటిపోతే ఇంకా దేవుళ్ళు ఎదుగుతారు కదా అనే ఒక బాధ్యతాయుతమైన ఆలోచన మనం ఎందుకు చేయకూడదు? కొంతమంది మనస్తత్వాలు ఎలా ఉంటాయంటే, వాళ్ళు ఏమైనా కానివ్వండి, మేం మాత్రం హ్యాపీగా ఉన్నాం కదా, మాకు ఇతరులతో పెద్ద పని ఏం లేదు, మాకు పెద్ద సమస్య లేదు, మా వరకు వస్తే చూద్దాం అన్నట్టుగా ఎస్కేపిస్టులు అంటారు కదా, అలాంటి తప్పించుకునే వాళ్ళుగా, దాటిపోయే వాళ్ళుగా ఉంటారు. ఇప్పుడు సమరయుని కథలో ఒక ప్రమాదకరమైన వ్యక్తిని చూసి ఆ లేవీయుడు కానీ యాజకుడు కానీ ఏం చేశారు? మాకెందుకులే, మాకేం అవసరం ఉందిలే, మా పనులు మాకున్నాయి, మా బాధ్యతలు మాకున్నాయి, మా సేవలు మాకున్నాయి అని వీళ్ళు పోయి చేసే సేవ దేవుడు మెచ్చుకోగలిగిందేనా?
అలా ఉంటాయి పరిస్థితులు. ఇప్పుడు మనము ఎవరైనా వాళ్ళకున్న సమస్యల్లో ఉన్నప్పుడు వాళ్ళకి చేయూతను అందించకుండగా మనం ఏం చేయగలమో, ఇప్పుడు అంతా మనం చేయాలని అంటలేదండి, మనం ఏం చేయగలము, అది ఒక చిన్న సపోర్ట్ మనం ఇవ్వగలిగితే వాళ్ళకి పెద్ద హెల్ప్ చేసిన వాళ్ళమవుతాం. మనం ఇచ్చేది చిన్న సపోర్టే కావచ్చు, అది వాళ్ళకి పెద్ద అవసరం అయి ఉండొచ్చు. సో ఇలాంటి స్వభావం మనం కలిగి ఉండాలని, ఇలాంటి సమస్యలలో మనం కూడా ప్రార్థన అనే ప్రాకారాన్ని ఎక్కే వారంగా ఉండాలని ఈ జరిగినటువంటి సంఘటన మనకి పాఠాలని నేర్పిస్తుంది. ఇప్పుడు వాళ్ళ ఆ పట్టణం మీదకి వచ్చినటువంటి సమస్య తీరిపోయింది, అందరూ క్షేమంగా ఉన్నారు, అందరూ ఊపిరి పీల్చుకున్నారు, అందరూ సంతోషంగా ఉన్నారు. సో ఎవరో ఒకరు తెగించాలండి, ఎవరో ఒకరు తెగించాలి. ఎవరో ఒకరు తెగించకపోతే సమస్య అందరిది కావచ్చు. ఎవరో ఒకరు ధైర్యం చేయకపోతే పరిస్థితి అందరికీ ఎదురవ్వచ్చు, నష్టం అనేది. సో ఇలాంటి టైంలో మనం మరి దేవుని బిడ్డలుగా మనం ఇంకేం చేయాలంటే, మనం ఏమీ చేయలేకపోయినా కనీసం ప్రార్థన అయినా చేయగలం. చేసేవారి కోసం అలాంటి ఏదైనా తెగింపు కలిగి ఏదైనా చేసేవారి కోసం మనం ప్రార్థనైనా చేయగలం కదా. ఆ సమస్యలో సమర్థవంతంగా పోరాటం కోసం ప్రార్థన చేయగలం కదా. ఆ సమస్యలన్నీ తొలగిపోయేలాగా దేవుడు మార్గం చూపించేలాగా ప్రార్థన చేయగలం కదా. కాబట్టి అలాంటి ప్రార్థనా ప్రాకారము ఎక్కే వారంగా మనము ఉండాలని దేవుని వాక్యం నేర్పిస్తుంది. మీరు ఒకసారి మళ్ళా ఇక్కడ ఈ కాంటెక్స్ట్ లోని మధ్యలో ఇంకొక స్టోరీ వస్తుంది, అది వదిలేసి ఈ శబ దగ్గర నుండి స్టార్ట్ చేసి ఆ శబ అప్పగించబడి చనిపోయే వరకు ఉన్న ఈ స్టోరీని మళ్ళా చదవండి. ఇంకా దేవుడు మీకు అనేక విషయాలు మీతో మాట్లాడతారు. కాబట్టి మనం కూడా ఆత్మీయ జీవితంలో మన తోటి వారిని బాధ్యతగా తీసుకుంటూ, మన తోటి వారి కోసం బాధ్యతాయుతంగా ప్రార్థన చేస్తూ, వారి కోసం మనము మరి విశ్వాసంతో వారిని కూడా ప్రార్థనలు నడిపించుకుంటూ, ఆ ప్రార్థన చేస్తూ వారి సమస్యలను విడుదల పొందుకోవడానికి మన వంతు సహాయం మనం కూడా చేద్దాం. అట్టి కృప, అట్టి బాధ్యత, అట్టి సమయస్ఫూర్తి, అట్టి జ్ఞానము దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. ఇద్దరు ప్రార్థన చేయండి.